ఝాన్సీ అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అభి ఇచ్చిన వార్నింగ్ ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని తనైతే ఒక్కసారిగా భయపడిపోతూ చాలా కోపంతో రగిలిపోతుంది. అసలు ఆ సెల్వగాడిని అనాలి, ఆ సెల్వగాడు చంపుతానని నాకు మాట ఇచ్చాడు, చంపకన్నా వదిలేశాడు, వాడు చంపేస్తే ఇప్పుడు ఏ ప్రాబ్లం లేకపోయేదని చెప్పి ఝాన్సీ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వనమాలి వచ్చి మేడం ట్యాబ్లెట్ తీసుకురమ్మంటారా అని చెప్పి అంటుంది. దాంతో ఝాన్సీ అయితే వనమాలిని గసిరేస్తుంది. ఇంతలో అక్కడికి సెల్వ వచ్చి నమస్తే మేడం అని చెప్పి ఝాన్సీని పలకరిస్తాడు. ఇక సెల్వని చూసి ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, వనమాలి నా రూమ్లో రివాల్వర్ ఉంది వెళ్ళి తీసుకొనిరా అని చెప్పి అంటుంది. అది వినగానే వనమాలి అయితే సరే మేడం అని చెప్పి వెళ్తూ ఉంటుంది. అది చూసి సెల్వ అయితే ఆగు ఆగు వనమాలి ఆగు, ఏంటి మీ మేడం రివాల్వర్ తీసుకురమ్మనగానే నువ్వు తీసుకొచ్చేస్తున్నావు, ఏంటి మేడం మీరు మనుషుల్ని ఇలా చంపేస్తారా, మీకు ప్రాణాలంటే విలువ లేదా మేడం, ఎవరు పడితే వాళ్ళు చంపేయాలనే చూస్తారు కదా మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సెల్వ ఆ మాట అనేసరికి ఝాన్సీ అయితే హే అసలు నువ్వు నా కళ్ళ ఎదుటగా ఉంటేనే నాకు చాలా కోపం వస్తుంది, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సెల్వ అయితే ఏంటి మేడం అలా అంటారు, మీరు చెప్పిన డీల్ నేను చేయలేదు అంతే కదా, కానీ మీరు చెప్పినట్లుగానే ఆ ఆ అబ్బాయికి చెప్పాను కదా, వాళ్ళ నాన్నే చంపమన్నాడని నేను అబద్ధం చెప్పాను కదా, ఆ విషయానికైనా మీరు నన్ను మెచ్చుకోరా మేడం అని చెప్పి అంటాడు. అది వినగానే ఝాన్సీ ఏం మాట్లాడకుండా చాలా కోపంగా ఆ సెల్వే వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక అది చూసి సెల్వ అయితే భయపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.